అన్నారు వాళ్ళు. పోకుండా బాగుండేమో. ఇప్పుడు ఆయన రిస్ట్రిక్షన్ పెట్టినారు ఆయనకు. అవన్నీ నాకెందుకు హైకోర్టు ఉండొచ్చు, మాకు కూడా ఉన్నాయి ఏడు కోట్లు, ఏడు కోట్లు ఉన్నాయి సేమ్. ఇంకా వెనకాల పోలీసు చెప్పి పోవాలన్నారు, మాకు అట్లా లేదు. వాడు ఫ్రీగా ఎక్కడ ఉండొచ్చు కానీ మాకు జడ్జిమెంట్లు ఉన్నాయి. మేము అది పెడతాం, ముందుకు పెడతాం. ఆపోతే ఎందుకు జరిగింది మరి మేధావులు అడగండి. ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు. ఇలాంటి రాజకీయ నాయకులు ఇళ్ళలేక వచ్చేది, పైపులు వాళ్ళు కొట్టేది, మున్సిపాలిటీ ట్రాక్టర్లు రిపేర్ చేయకుండా చేసేది, కౌన్సిల్ ఆడపిల్ల కౌన్సిలర్ని జైలుకి వేయించేది, మొత్తం భ్రష్టు పట్టించినారు. నేను చెప్తాను నా మున్సిపాలిటీ ఏమేమి జరుగుతున్నాయో నెక్స్ట్ వీడియోలో చెప్తా. దయచేసి మేధావులు మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తాను, I'm requesting you, రండి కూర్చుందాం. ఎవరు పిలిచినా వస్తారు. వైఎస్ వైఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఎక్స్ఎమ్మెల్యేలు ఎంపీలు పిలిచినా నేను వాళ్ళ ఇంటికి వచ్చాను, రెడీగా ఉన్నా. వాళ్ళే నేను చెప్పుకున్నాం, వాళ్ళందరూ చేయలేదా? మా అనంత వెంకటరామరెడ్డి మా మామ ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. మావాడు ఎన్ని రోజులు ఎంపీగా ఉన్నాడు, మొన్న ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ ఇప్పుడు ఇదైనాడు. చెప్పను, అదే వెంకటరామనే చెప్పను. లేదు శివరామరెడ్డి చెప్తాడా, నేను రెడీ. విశ్వేశ్వర రెడ్డి చెప్తాడా, నేను రెడీ. రంగయ్య చెప్తాడా, నేను రెడీ. ఎవరైనా సరే వెంకటరామరెడ్డి గుడ్డగల అని చెప్తాడో నేను రెడీ, వస్తా. నేను చెప్తారా? రాజకీయం చేస్తారా? చెలగాటం అన్నారు. ఇంట్లో కోడళ్ళు వదిలిపెట్టలే, ఇంట్లో భార్య లేదు, కొడుకులే, కొడుకు అంటే సరేలే మొగోడు. అభం శుభం నా కోడలికి పెద్ద ఇంటి నుంచి వచ్చింది. ఇదే I G D I G I G Dinesh Reddy స్వయం తమ్ముడి కూతురు. నేను ఏదానికి భయపడినా, ఏదానికి బాధపడినా. ఇది రాజకీయం కాదు. దయచేసి మేధావులు చెప్తున్నారు, పిలవండి నేను వస్తా. నేను అన్ని ఆర్డర్లు అన్ని తీసుకొని నూట ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి, నేను బాధపడలే. నా కొడుక్కి అసలు ఎన్ని ఉన్నాయి? యాభై ఆరు ఉన్నాయి. నా భార్యకు ముప్పై ఆరు ఉన్నాయి. కోడలికి అదంతా అయిపోతానే ఈడీ ఈడీ అంటే లీస్ట్ బాధర్.
నేను పెట్టాలంటే వాళ్ళ కోడళ్ళ మీద భార్య మీద పెడతారు. మా నాన్న అంత ఇంత ఏదో నేర్పించిపోయినాడు. I don't want spoil my father's name. బాధ అవుతుందండి. ఈరోజు అందరు చెప్తారు, ఆ రోజు ఐపీఎస్ ఎక్కడ పోయింది, ఆ రోజు ఐఏఎస్ ఎక్కడ పోయింది, ఐదేళ్ళు ఉండిందా? నేను ఒక్కనే రాజకీయం చేసినానా, మా ఫ్యామిలీ ఒకటే రాజకీయం చేసినానా? ప్రతి వాడు చెప్తాడు, ప్రతి వాడు చెప్పేది హైకోర్టు ఆర్డర్ అంటాం. రండి తెస్తా, కూర్చుందాం. ఎవడు పిలిచినా నేను వచ్చేదానికి రెడీ. నేను వచ్చి చూపించబోతా, మళ్ళీ మీరు నిర్ణయించండి. ఎస్, నేను నాకేం జగన్ దగ్గర పోయేదానికి అదే నాకు న్యాయం జరగాల. రాజకీయం జరిగింటే మా ఊర్లో ఎస్ ఎంతమంది మా నాన్న మా నాన్నగారి నుంచి మేము కంటెస్ట్ ఫిఫ్టీ టూ నుంచి మేము కంటెస్ట్ చేస్తున్నాము. లేదా ఓల్డెస్ట్ రాజకీయ నాయకులు అందరం చదువుకున్నాం. నేను మున్సిపాలిటీ కింద థీసిస్ రాయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో పీజీ, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పీజీ చేసిన. Without the assistance of the government how to improve municipality అని అన్నీ ఉన్నాయి. I can say the law also. నేను రఫ్గా ఉంటా. ఎస్, నా మనస్తత్వం అది. నేను ఎవరిని బాధించాను. నేను చాలా బాధపడ్డాను. మా ఇంట్లో అందరూ బాధపడ్డారు. డబ్బులు పోయిన దానికి కానీ, బస్సులు పోయిన దానికి, లారీలు పోయేదానికి కానీ. ఒకడు వచ్చి మా ఇంటికాడ వచ్చి దౌర్జన్యమా ఉన్నారు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ రామేశ్వర రెడ్డి గాడు, వాడు నిన్న నూట యాభై టెంకాయలు కొడతాడంట. రాజుగాడు, వాడు భాషాగాడు. మేము ఇళ్ళ కాడికి వస్తాం రండి, ఊరుకుంటారా? నేను ఏమైనా పట్టించుకోలేదు వీళ్ళని. సార్ దయచేసి మేధావులకు, రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, this my personal. మీరే రండి హైకోర్టు, ఎస్ మేము చూపిస్తాము. మరి మాకు జరగలేదు చెబుతున్నా. చైతన్య చైతన్య గాడు, డిఓఎస్పి గాడు అడ్డం పెట్టుకొని వీడు మా ఇంటికాడికి వస్తాడా? వచ్చి ఇంట్లో కిచెన్ దగ్గర పోయి ఏం మాట్లాడతాడు వాడు? నరుకుతాడా నీ మొగుడిని? నరుకుతా, నరుకుతులే బండ బూతులు నా కొరక మాట్లాడతావు నువ్వు. నా బాధ మీకు అర్థం కాదు. మీకేదో అంత రూలు రెగ్యులేషన్ అంట. What is constitution ప్రకారం పోదామా? Yes, I'm ready.
నా బాధ మీకు అర్థం కాదు. పరువుగా బతికినాం, ఈ రోజు కూడా పరువుగానే బతాను. ఓవర్ నైట్ రాజకీయ నాయకులు కాదు మేము. ఎంతో మంది మాతో పోటీ పడి పోయినా కానీ మమ్మల్ని ఏ పొద్దు వాళ్ళు ఏమనలే, మేము ఏమనలే. కేశవరి టైంలో కూడా మేము ఓడిపోయినాం, ఏం లేదు, బాగానే ఉన్నామే. అన్న ఎద్దులు పోటీ పడితే పోయినాం, అన్ని దానికి పోతాను, పిలిచే పోతాను. వీడు రాజకీయం చేయలేదు.